అగో గీ షెల్లేంది ఆకిట్ల నిలబడి ఎవరి కోసం ఎదురు చూస్తుంది? ఏమైందిరా చెల్లె, గీ ఆకిట్ల నిలబడి ఎదురు చూస్తున్నావు? అగో ఏడుతున్నావు ఎందుకురా?
ఏం లేదన్నా, ఇవాళ రాకెట్ల పున్నం కదా, అన్న అత్తడేమో అని ఎదురు చూస్తున్నా.
మరొక అడుగు పోయిరా పోయినవురా, పండుగ పూట ఏడవకు.
పోదామనుకుంటే మా అత్త అద్దంటుందన్నా.
supriya, supriya, ఏడున్నావే?
అగో అన్న, మా అత్త పిలుస్తుంది.
రాయే.
జరి ముచ్చట ఎట్లయినా మా అన్న కెరికేటట్టు చెప్పన్నా, చెప్పు జరా.
చెప్తారా. ఈ రాకిట్ల పున్నం అత్తే చాలు కోడన్లు అత్తల కలసైతారు, ఎప్పుడు మారతారో ఏమో.
రజిత, రజిత తన రాయే, ఆడ మా చెల్లె చూస్తాను కావచ్చు.
బాబా రాఖీల పండుగ అత్తయ్యారు సెల్లంటే పానం విడుచుకుంటాడు.
ఆగం కాదే, చిన్నప్పటి నుంచి వెళ్ళి అవ్వాయి లేకపోయినా అన్నీ నేనే పెంచిన. బాగుంటున్నా ఇద్దరు కలిసి వచ్చు. బావ దుబాయ్ బాయ్ పోయి రాఖీ కట్టించుకొని అట్నే మీ అన్న కట్టేద్దాం బాయ్.
సరే పా, ఎట్లయితే ఏంది.
సరే కానీ మొన్న చెల్లెకొన్న చీర పెట్టినావానే సంచిలా? చిన్నప్పటి నుంచి వెళ్ళి చీరలు అంటే దానికి పానమే. చీర కట్టుకొని నన్ను మా అమ్మ లెక్క చూపెట్టేది.
చీర పెట్టినా 500 కట్నం పెట్టినా పా.
సరేదా.
అపర్ణ, అపర్ణ, ఇంకెంతసేపు తయారవుతావు బిడ్డ? నడువు.
అయిందత్తమ్మా. అయ్యో చీర కట్టుకునేసరికి కొంచెం అయింది.
నువ్వు ఈయన్నే చదురుకుంటుంటే బస్సు పోదాయే. పా పోదంపా.
అయ్యో అత్తమ్మ, నాకంటే ఎక్కువ తొందర నీకే ఉన్నది కదా, పోతుంది.
అత్తమ్మ, నేను కూడా మా అవ్వగారింటికి పోతా. మా అన్న నా కోసం ఎదురు చూస్తాడు కావచ్చు.
ఎటు పోతావే? నువ్వు కూడా మీ అన్నకు రాఖీ కట్ట నీకు పోతే ఈడ పని ఎవరు చేయాలి?
అయ్యో అత్తమ్మ, దన్న నా అటు పోయిట అత్త, మా అన్న వదినే నా కోసం ఎదురు చూస్తారు కావచ్చు.
అన్న లేడు, వదిన లేదు, నువ్వు కట్టకపోతే కొంపలే మునిగిపోతాయి. అపర్ణ, నువ్వు రాఖీ కట్టి రెండు వద్దులు ఉందిరా బిడ్డ, మళ్ళా మీ వాళ్ళు బాధపడతారు, సరేనా?
అయ్యో ఏందత్తమ్మ గట్ల మాట్లాడుతున్నావు? అక్కకు న్యాయం నాకు న్యాయమా?
అవునే, దీనికో న్యాయం నీకో న్యాయం. ఇది కాసులు కాసులు తెచ్చిన కోడలే, నువ్వేం తెచ్చినవే?
అత్తమ్మ కట్నం తేలేదని తోడబుట్టినోళ్ళని దూరం చేస్తావా? మా అన్న నా కోసం ఎదురు చూస్తాడు కావచ్చు, గట్లు పోయి గిట్ల అత్త.
ఏందే మాటకు మాట సమాధానం చెప్తున్నావు? నువ్వు పోయి రాఖీ కట్టకపోతే ఎవ్వలేమన్నారులే. రాబిడ్డే బస్ ఎక్కించత్తా. నడు.
అక్క అక్క నువ్వనే చెప్పక్క, అయ్యో నువ్వనే చెప్పక్క, గట్ల పోయి గిట్ల అత్త. జర నువ్వు అత్తమ్మ చెప్పు.
చెల్లె, అవ్వగారిల్లు అయితే అలిగి సాధించుకోవచ్చు, అత్తగారిల్లు కదా అనుకున్నట్టుండదు.
అపర్ణ, బస్సు పోతుంది నడువు.
సరే చెల్లె, పోయేత్తా. పేదరికం బంధాలను దూరం చేస్తుందని నాకు ఇప్పుడు అర్థమైంది. ఏడో చెల్లె.
చెల్లె చెల్లె.
అన్నా అన్నా అన్నా
రజిత, మీ అవ్వగారింటికి పోతే మీ అన్నగాళ్ళు మస్తు ఖుషారు కదనే.
రక్త సంబంధం కదా, చూడంగానే పానం కొట్టుకుంటుంది.
మా చెల్లె కూడా మనను చూస్తే జీవనం విడుచుకుంటుంది. చిన్నప్పుడు రాకెట్ల పుణ్యానికి రాఖీ కట్టి పైసలు లేవంటే ఏమన్నా దొరికినా?
ఏమన్నది?
పైసలు ఉంటేనే అందరూ మనోళ్ళు అన్నది, కానీ రక్త సంబంధం పైసలు లేకున్నా తోడు ఉంటుంది అన్నది. ఎంతైనా ఆడపిల్ల ప్రేమ గొప్పదే.
ఆడివారికి అవ్వగారున్నంత బలం ఎవరు ఉండరయ్యా. సరేపా తొక్కు.
అన్నా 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 అన్నా.
ఏందే అన్నకు రాఖీ కట్టలేని తప్పించుకొని పోతున్నావు? అత్త మాట గౌరవం నడు.
అత్తమ్మ దండం పెడతా అత్తమ్మ, అన్నకు రాఖీ కట్టత్త.
నడు. నడు.
అత్తమ్మ నీ బాంచని కాళ్ళు మొక్కుతా, మా అన్నకు రాఖీ కట్టత్తమ్మ. నేను తప్ప తోడబుట్టిన వాళ్ళు ఇంకెవ్వరు లేరు.
ఏనాడైతే కట్నం పైసలు నా ఇంట్లో పడతాయో ఆనాడే నీ అన్న చేతికి రాఖీ కట్టాలి. నడువే.
అత్తమ్మ, అత్తమ్మ, అత్తమ్మ.
అవ్వగారింటికి పోతాను గంత తీపాయే. పో, ఎట్లా పోతావు పో.
అగో తలుపులు పెట్టి ఉన్నాయింది, చెల్లె లేదా అయింది?
ఏ ఇంట్లో ఉండొచ్చు పిలు.
చెల్లె చెల్లె
నీకంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ, నన్ను కన్నా తల్లివి నువ్వు.
అయ్యో బిడ్డ, ఇప్పుడే వస్తుండ్రా?
అవునత్త, రాకెట్లప్పుడు నువ్వు కదా, చెల్లె గంత దూరం ఏమవుతుందని మేమే వచ్చినాం.
పానం కొట్టుకొని మీరు వచ్చిన పానం మిడుచుకునేంత ప్రేమ మీ చెల్లె దగ్గర ఉండాలి కదా బిడ్డ. దానికి నిన్నటి నుంచి చెప్తున్నా, రాకిట్ల పున్నానికి మీ అవ్వగారి ఇంటికి పోయిరా అని. అంటే అది ఏమన్నది నీకు ఎరికేనా? రాఖీ కడితేనే అన్న చెల్లెల బంధం ఉన్నట్ట, లేకుంటే లేదా వాళ్ళు పెట్టే ముష్టి చీరకు పడి పడిపోవన్నా అన్నది. పెద్ద కోడలు కూడా పోతుంది, నువ్వు కూడా పోయి కట్టిరాపోయి అంటే వాళ్ళు పెట్టే ముష్టి పైసలకు బస్ కిరాయిలు కూడా చాలే అని పనిపోయింది.
లేదత్త, నా చెల్లె అట్లా అన్నది, నేనంటే దానికి పానం. ఏనాడు నా చెయ్యికి రాఖీ కట్టంది ఉండలేనా చెల్లె, అట్లా అన్నదత్త నా చెల్లె అట్లా అన్నది.
చూడు బిడ్డ, నేను నీ కన్న తల్లసుంటుదాన్ని, నేను అబద్ధం చెప్తానా?
పెద్దమ్మ ఈయనకి నా చెల్లంటే పానం. ఇగో గాజులు తెచ్చిన పట్టు చీర తెచ్చినాం పెద్దమ్మ. అమ్మ అంత పెద్ద మాట అన్నది పెద్దమ్మ.
గా ఒక్క మాట ఏంటి బిడ్డ, మీరు ఇచ్చే కట్నం పైసలు ఇచ్చేదాకా మీ ఇంట్లో అడిగే పెట్టా అన్నది.
అత్తమ్మ, నా చెల్లె వచ్చినాక ఈ చీరి ఈ రాగిట్ల పుణ్యానికి ఇదే కానుకనుకోమను. అత్తమ్మ, మీ అన్న వచ్చిండు బాధపడిపోయిండని మాత్రం చెప్పకండి, ఎందుకంటే నా చెల్లె బాధపడుతుంది. ఇంత దూరం వచ్చి నా చెల్లెని చూడలేకపోతాను.
మీ అన్న పట్టు చీర తెచ్చిండు, పట్టు చీరే రాకిట్ల పున్నానికి.
అన్న.
అన్నా వదినే ఎప్పుడొచ్చిల్లే? దన్ననే పోతాన్లు చెల్లగలిచినాదే.
మా ముచ్చట వెనకసిరి కానీ నువ్వు యాడికి పోతాను చెల్లె?
అన్నకు రాఖీ కట్టత్తాన్ని, చెల్లిడితే నా పానమాక దన్ననత్తాన్ని.
అవునే అన్న, మీరు అత్తరు కావచ్చేమోనని పొద్దుగాల ఆకిట్ల నిలబడి ఎదురు చూసింది. నీకు చెప్పుమన్నది కానీ నేనే పని మీద పడి ఫోన్ చేయలేదు.
చెల్లె, అందరి చెల్లెళ్ళు నీ లెక్కుంటే అన్న చెల్లెళ్ళ బంధం బతికే ఉంటుంది. కానీ ఆ భాగ్యం నాకు లేదు చెల్లె.
అన్న నువ్వేమంటానో నాకేం అర్థమైతలేదు
మేమిచ్చే చీర ఆమెకు ముష్టి చీర లెక్క అనిపించిందట.
అని చెల్లన్నదా వదినే?
లేదు చెల్లె, మీ అత్తమ్మనది. మీ అత్తమ్మ చెప్పి కైకిలి పోయిందట. రాఖీ కడితేనే అన్న చెల్లెళ్ళ బంధం ఉన్నట్ట అని అన్నదట.
లేదన్నా, అది తప్పు చెప్పింది. చెల్లె రాకిట్ల పుణ్యానికి మీరు అత్తరని వాకిట్లు ఎంతసేపు ఎదురు చూసింది తెలుసా? అన్న చెల్లెకు నీ మీద ఉన్న ప్రేమ చూస్తే నా పానం అవిసిపోయింది. గీ రాకిట్ల పుణ్యానికి మీ దగ్గరికి రావాలని చెల్లె మా అత్త కాళ్ళు కూడా పట్టుకున్నది. కానీ మా అత్తకి పైసల మీద ఉన్న విలువ మనుషుల మీద లేదన్నా. అన్న చెల్లె బంగారమే, దాని ప్రేమ దొరకది. పోదాం పావే, అది ఎంత ఎడుతుందో.
చెల్లె చెల్లె చెల్లె, ఏందిరా ఇదంతా? ఏమైందిరా చెల్లె?
నీకంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ, నన్ను కన్నా తల్లివి నువ్వమ్మా.
చెల్లె ఏమైంది చెల్లె? ఏం జరిగిందిరా?
అన్నా, నువ్వు నా కోసం అర్థం అనుకోలేదే. ఈ రాగిట్ల పుట్టానికి ఆగిట్ల కూర్చొని కోసం ఎదురు చూస్తున్నా కదే.
చెల్లె నేనెందుకు రానే? నువ్వు ఏడవకు, నువ్వు లేని జన్మ నాకు ఉంటుందానే. ఛీ! నువ్వు అసలు మనిషివేనా? నువ్వు ఆడదానివేనా? అన్నదమ్ములు అకేరాలు లేరా? అవ్వయ్య కడుపులే పుట్టినవా? అత్త అంటే కన్న తల్లి లెక్క. నా చెల్లె ఏ పాపం చేసిందని ఇంత కోసం పుట్టుకున్నావు? నీ కొడుకు నీ మీద నమ్మకం కొద్ది నీ దగ్గర ఇచ్చిపెట్టి కానరాని రాజ్యంలో బతుకుతాడు. కానీ నువ్వు ఒక ఆడపిల్లను కట్నం కోసం ఇంతగానో హింసిస్తావా? ఆడపిల్ల ఏ పండుగకు రాకున్నా బాధపడదు, కానీ రాకిట్ల పున్నానికి రాకపోతే ఎంత బాధపడుతుందో తెలుసా? అత్త పెత్తనం కోడలకు పని నేర్పించి ఉండాలి. ఇట్లా చిత్రహింసలు పెట్టుడు కాదు. మనుషు లెక్క కాకుండా కుక్క లెక్కనన్నా మాకు విశ్వాసం ఉంటుంది. చలే మన ఇంటికి పోదాం పారా. అక్కనే నాకు రాఖీ కట్టి బాగా వచ్చిన కత్తు పోదాంపా.
అన్న, కట్టుకున్నోడు కనరాని రాజ్యంలో ఉన్నాడు. ఇప్పుడు నేను వచ్చిన అత్తగారిల్లు కాట కలపలేనే. నీకు రాఖీ కడతా.
చూసిన మాత, కోడలంటే బరువు కాదు, బాధ్యత.
నన్ను క్షమించు బిడ్డ, పైస మీద పిచ్చితోని నా కోడల్ని కొట్టినా తిట్టినా అది మా ఇంటి మీద ప్రేమతోని మీ ఇంటికి రానన్నది. ఇక నుంచి నా ఇద్దరు కోడళ్ళను కన్న బిడ్డలా చూసుకుంటా.
supriya, నువ్వు మీ అన్నకు రాఖీ కడదుప్పా.
చెల్లెలు, మీరు నిండు నూరేళ్ళు పిల్ల పాపలతోని చల్లగా ఉండాలి. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీకు తోడు నీడై ఉంటా.
సుశీరా, ఒక ఆడపిల్లకి ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? కొంతమంది అత్తలు గిట్లనే ఉంటారు, ఇకనైనా మారు. రేపు మీరు మూలకు పడ్డాక మిమ్మల్ని గుంజ ఇచ్చి గంజి పోసేది కొడుకులు కాదు కోడళ్ళు. గీ రాకెట్ల పుణ్యానికి గిట్ల ఎవరన్నా ఉంటే మనసు నిమ్మలం చేసుకుని బంధాలను కలుపుకోరి. ఉంటా మరి, మీ ప్రసాద్ నంగునూరి.